సింగరేణి ఏరియాలోని ఏరియా స్పోర్ట్స్లో జరిగిన ప్రమాదంలో కాసిపేట రెండవ గనికి చెందిన జనరల్ మజ్దూర్ కార్మికుడు కర్రె రాజు మృతి చెందిన సంఘటన కలకలం సృష్టించింది. ప్రమాద స్థలిని కార్పొరేట్ సేఫ్టీ జిఎం గురువయ్య పరిశీలించగా, ప్రమాద స్థలిని ఏరియా ఆసుపత్రిలోని కార్మికుని మృతదేహాన్ని area general manager A Manohar, area ఉన్నత అధికారులు, వివిధ కార్మికుల సంఘాల నాయకులు సందర్శించి కార్మికుల మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మృతి చెందిన రాజుకు భార్య, ఒక కుమారుడున్నారు. రాజు మృతితో వారి కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి. కాగా శుక్రవారం రోజు జన్మదిన సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించగా, మరుసటి రోజే రాజు మృత్యువాత పడటంతో రాజు కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు, స్నేహితులను కలిచివేసింది. జన్మదినం సందర్భంగా రాజుతో వారు గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతమయ్యారు. కార్మికుడు కర్ర రాజు మృతికి సింగరేణి యాజమాన్యం తప్పిదం వల్లనే సంభవించిందని ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, సిఐటియుసి వివిధ కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు మృతుని కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా, కుటుంబ సభ్యులలో ఒకరికి సూటబుల్ జాబ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రి ఎదుట కొద్దిసేపు ధర్నాను సైతం నిర్వహించారు.
ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు ఏం జరిగింది అనేది. అరే రిపోర్ట్.
నువ్వు ముందు వెళ్తావు.
కుటుంబానికి వెంటనే, రాజు కుటుంబానికి వెంటనే సరైన పనిముట్లు చేయలేని యాజమాన్యం, సరైన పనిముట్లు లేని యాజమాన్యం.
సారీ అన్న చిన్న పదం వాడితే అయిపోయిందా అయ్యలాల. మా అన్న నిప్పు తీసుకురాకుంటే తీసుకొచ్చిరా, మేము ఇంకా సారీ అంటాం కానీ అయ్యలాల.
ఈ రోజు కర్రె రాజు చనిపోవడానికి ఈ రోజు కర్రెరాజు చనిపోవడానికి వాళ్ళ సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాలి. ప్రధానంగా మన ఎస్కాట్ ఎస్కాట్ ద్వారా డబుల్ స్లాబులు ఏదైతుందో తాడు కట్టి లేపడం మూలంగా ఆ తాడు దిగి డబుల్ స్లాబ్ అతని మీద చనిపోవడం జరిగింది. దీనికి యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాలి.
ఇది చాలా బాధాకరమైన ఇన్సిడెంట్ అయింది. ఇలా కాసిపేట టూ మైన్ల కర్రే రాజు అనే యువకుడు, ఆయన మీద ఆ పైపులు పడి ప్రాణం పోవడము వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్న బాధ స్వయంగా చూసిన నేను. ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఇమీడియట్గా సింగరేణి సీఎండితో మాట్లాడి బలరాం నాయక్ గారికి రిక్వెస్ట్ చేసిన, ఈ ఇన్సిడెంట్ని దాన్ని ఎట్లా కోలుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లా సపోర్ట్ ఇవ్వాలని కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇన్సిడెంట్కి ఒప్పుకున్నాడు. ఇప్పుడున్న ఆయన మిస్సెస్కి క్వాలిఫికేషన్ చూసిన తర్వాత ఒక క్లర్క్ జాబ్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన ప్రామిస్ చేసిండు. కుటుంబ సభ్యులకు మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇస్తున్నాం. ఇటువంటి ఇన్సిడెంట్ అయినప్పుడు చాలా బాధాకరమైంది. సింగరేణి కంపెనీలో ఇటువంటి ఇన్సిడెంట్స్ కావద్దని మేనేజ్మెంట్తో నేను కోరుకుంటున్నా. సేఫ్టీ మెజర్స్లో ఏ ఏ స్టెప్స్ తీసుకుంటే బాగుంటుందని మళ్ళొకసారి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ ఎవరైనా కానీ మనిషి అంటే ప్రాణం అంటే ఇంపార్టెంట్. మైండ్లోకి పోయిన తర్వాత పాపం ఏ వర్కర్ అయినా కానీ చేతిలో ప్రాణం పట్టుకొని పనిచేస్తుంటాడు. ఇటువంటి రిస్కీ జాబ్లలో కూడా డ్యూటీ ఆఫ్ the management ఏంటంటే వాళ్ళకి సేఫ్టీ నెట్ ఇచ్చే బాధ్యత ఉన్నది. నేను మళ్ళొకసారి సీఎండి గారిని, జిఎం గారిని తీసుకునే ఫార్మాలిటీ ప్రకారంగా అతి తొందరగా ఆ అమ్మాయికి జాబ్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మందమర్రి ఏరియాలో కాశీపేట టూ ఇంక్లైన్లో పనిచేసేటటువంటి కర్రే రాజు అనే కార్మిక సోదరుడు స్టోర్కు పోయి మెటీరియల్ తీసుకోవడానికి పోయాడు. అక్కడ ఒక సూపర్వైజర్ కానీ ఒక టెండాల్ కానీ లేకుండా హెవీ వెయిట్ని మేనేజ్మెంటు ఏదో పల్లెటూరులో పనిచేసినట్టుగా అది కూడా రెండు మూడు అతుకులు ఉన్నటువంటి దాంతో కట్టి లేపడం వలన అది అది తెగిపోయి వచ్చి ఆ కార్మికుడి మీద పడటం వల్ల స్పాట్లో ఆ కార్మికుడు చనిపోయాడు. ఇది మేనేజ్మెంట్ నిర్లక్ష్యం. అక్కడ వాళ్ళు కనీసం ఒక సూపర్వైజర్ని పెట్టాలి అంత హెవీ వర్క్స్ చేసేటప్పుడు, పెట్టలేదు. కాబట్టి దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు కాసిపేట గన్ నుండి వచ్చి ఏరియా స్టోర్లో చనిపోవడము చాలా బాధాకరమైన ఇష్యూ. దీన్ని ఇందాక సీజీఎం గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించకపోవడం వల్ల మేము పూర్తిగా దాన్ని వ్యతిరేకించినాము. అదేవిధంగా మేము రెండు మూడు గంటల నుంచి ఆ కుటుంబంతో ఏ విధమైన ఒక కుటుంబంలో ఒక కార్మికుడు కోల్పోయి ఆ యజమాని కోల్పోతే ఏ విధంగా బాధలు ఉంటాయో నిజంగా చెప్పాలంటే ఆ అధికారికి తెలవాలని చెప్పే ఉద్దేశంతో మేము ఇదంతా చేయడం జరిగింది. సో అతను కూడా ప్యాడల్ యాక్సిడెంట్ కింద కంపెనీ ట్రీట్ చేసి ఆ అమ్మాయి కూడా తన భార్యకు, రాజు వాళ్ళ భార్యకు జిఎం ఆఫీసులో యాక్టింగ్ క్లర్క్ ఇస్తూ ఆమెను అక్కడనే పర్మనెంట్ ఉంచడానికి కూడా యాజమాన్యం పూర్తిగా అంగీకరించింది. అదేవిధంగా ప్యాడల్ యాక్సిడెంట్ కింద ఏమైతే బెనిఫిట్లు వస్తాయో ఆ బెనిఫిట్లన్నీ రావడానికి కూడా కంపెనీ యాజమాన్యం ఒప్పుకునేది. పెద్దలు జనక్ ప్రసాద్ గారు ఇప్పుడు సిఎన్ఎంతో కూడా మాట్లాడినట. ఆ అమ్మాయికి అక్కడనే పర్మనెంట్గా ఏదో గవర్నమెంట్ వచ్చినా, ప్రభుత్వాలు మారినా, యూనియన్లో ఎలక్షన్లు అయినా కూడా అమ్మాయిని జిఎంఎస్లోకి తీస్తారన్న ఒక భయం ఉన్నది కాబట్టి అలాంటి భయం ఆందోళన ఏం చెందకుండా పూర్తిగా వారు కంపెనీ తోటి ఒక అపియరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ అమ్మాయి కూడా నెల రూపాయల ఉద్యోగం ఇచ్చి కంపెనీ ఇచ్చినటువంటి లావాదేవీలన్నీ ఆ కుటుంబానికి చెందేటట్టుగా పూర్తిగా ఆ కుటుంబానికి యూనియన్లు కానీ ఇక్కడ ఉన్న కార్మిక వర్గం కానీ వారికి తోడ్పడి ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ, నాణ్యత లేని వస్తువులను కొని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను చాలా నానా ఇబ్బందులు పెట్టినటువంటి యజమాన్యాన్ని తక్షణమే ఈ కారకులైనటువంటి యాక్సిడెంట్ కారకులైన తక్షణమే రేపు వాళ్ళని సస్పెండ్ సార్సెట్ చేసి ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.